తెలంగాణ రాష్ట్రం నాగర్ కర్నూలు జిల్లాలోని సోమశిల నుండి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా సంగమేశ్వరం వరకు నిర్మిస్తున్నటువంటి ఐకానిక్ బ్రిడ్జిని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు దాన్ని రిజర్వాయర్ గాను అదేవిధంగా అదేవిధంగా బ్యారేజీగాను మార్పు చెందటానికి రాయలసీమ ప్రజలకు హామీ ఇచ్చారు. వారికి భారతీయ జనతా పార్టీ తరఫున అదేవిధంగా రాయలసీమ ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే రాయలసీమలో వెనుకబడిన ప్రాంతము, ఈ ప్రాంతంలో తాగునీరు సాగునీరు అవసరాల కోసం వందలాది సంవత్సరాలుగా పడుతున్న ఇబ్బందులకు ఈ సిద్ధేశ్వరం అలుగు నిర్మించినట్లయితే, ఆ ప్రాంతంలో బ్రిడ్జి నిర్మించినట్లయితే ఈ ప్రాంత అవసరాలకు తాగునీరు సాగునీరు అవసరాలకు ఏదైతే అవసరాలు తీరుస్తుందనే ఉద్దేశంతో చాలా సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నటువంటి రైతు ఉద్యమ నాయకుల తరపున అందరికీ కూడా ముఖ్యమంత్రి గారికి శుభాకాంక్షలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో గడిచిన సంవత్సరానికి ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ ఐకానిక్ బ్రిడ్జిని ఏర్పాటు చేయడానికి, అదేవిధంగా తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కు ఎనభై కిలోమీటర్ల తక్కువ డిస్టెన్స్తో ఉండే విధంగా రోడ్డును నిర్మించడానికి జాతీయ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం పర్యటనలో రాయలసీమ అవసరాల దృష్ట్యా దాన్ని రోడ్డు కమ్ బ్రిడ్జిగా కన్వర్ట్ చేయటానికి వారు అంగీకరించారు. దీనితో లక్షలాది ఎకరాలకు బీడు భూములు ఈరోజు నీరు అందించినట్లు అవుతుంది. దీనికి ఎన్డీఏ ప్రభుత్వానికి అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి అందరి తరపున, రాయలసీమ తరపున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.